భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం మణుగూరు మండలంలో నూతనంగా ఎన్నికైన సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లకు ఘన అభినందన సభ వైభవంగా జరిగింది. పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమం పూర్తిగా విజయోత్సవ వాతావరణాన్ని తలపించింది. మణుగూరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ఎదురుగా ఉన్న జెడ్పీఎస్ హైస్కూల్లో ప్రాంగణంలో జరిగిన ఈ సభకు నియోజకవర్గం నలుమూలల నుంచి ప్రజలు, పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. నియోజకవర్గంలోని పద్నాలుగు పంచాయతీలకు చెందిన సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లను గ్రామాల వారీగా వేదికపైకి ఆహ్వానించి శాలువాలు, పుష్పగుచ్చాలతో ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు ఘనంగా సన్మానించారు. ప్రజల ఆశీస్సులతో విజయం సాధించిన ప్రజా ప్రతినిధుల గ్రామాల అభివృద్ధికి అంకితభావంతో పనిచేయాలని, ప్రతి రూపాయి ప్రజలకే ఉపయోగపడేలా ఖర్చు చేయాలని ఆయన సూచించారు. స్థానిక సంస్థల బలోపేతమే రాష్ట్ర అభివృద్ధికి పునాది అని ఎమ్మెల్యే ఈ సందర్భంగా స్పష్టం చేశారు. ఈ అభినందన సభ ఉత్సాహం పాలన దాటింది. మహిళలు, యువకులు, ప్రజాప్రతినిధులు కలిసి నృత్యాలు చేస్తూ తమ ఆనందాన్ని వ్యక్తం చేయగా సభా ప్రాంగణం మొత్తం పండుగ వాతావరణంగా మారింది. గెలిచిన సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లు డ్యాన్సులు చేస్తూ ఉల్లాసంగా సభా ప్రాంగణానికి చేరుకోవడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కాంగ్రెస్ పార్టీ విజయాన్ని ప్రజలు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో ఈ సభ స్పష్టంగా చూపించింది. ఈ కార్యక్రమాన్ని మణుగూరు మండల కాంగ్రెస్ అధ్యక్షులు పీరినాకి నవీన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
పినపాక నియోజకవర్గం మణుగూరు మండలంలో నూతనంగా ఎన్నికైన ప్రజాప్రతినిధులకు అభినందన సభకు విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. పిరినాటి నవీన్ గారు మండల అధ్యక్షులు, ఈ సభ అధ్యక్షులు సభను ముందుకు నడిపించాల్సిందిగా కోరుతున్నాం.
ఈ మణుగూరు మండలంలో అభినందన సభ, ప్రజాప్రతినిధులకు అభినందన సభ ఏర్పాటు చేసుకున్నాం. వారికి ముఖ్య అతిథిగా గౌరవ శాసన మన నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత గౌరవ ప్రత్యేకంగా ఆహ్వానిస్తా ఉన్నాం. పాయం గారి నాయకత్వం వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కాటుమైన నాగేశ్వరరావు గారు, పినపాక నియోజకవర్గ నాయకులు, నియోజకవర్గ కోఆర్డినేటర్ మన కాటుమైన నాగేశ్వరరావు గారిని, మణుగూరు టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు భువనగిరి శివశంకర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
I N T U C branch vice president Singareni Manuguru వారు శ్రీ వత్సవాయి కృష్ణరాజు గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. కూచిపూడి బాబు గారు మణుగూరు శివాలయం గుడి చైర్మన్ అయినటువంటి బాబు గారు కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. వెంకటప్పయ్య గారు కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. నియోజకవర్గ నాయకులు వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి బీరం సుధాకర్ రెడ్డి గారు కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు గడ్డి కనకలక్ష్మి జిల్లా మహిళా కాంగ్రెస్ కార్యదర్శి వారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మణుగూరు మండలం వారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
కాంగ్రెస్. అందరూ చేతులు లేపాలి. బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది, ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. కదలకుండా ఉంటే బ్లడ్ సర్క్యులేషన్ కాకపోతే అనారోగ్యాలు వస్తాయి. అందరూ చేతులు లేపండి, చేతులు ఉన్న వాళ్ళే లేపండి, లేని వాళ్ళు లేపండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం. ఈనాటి అభినందన సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి మణుగూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పీరునాటి నవీన్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి పార్టీ నాయకులకు, అనుబంధ సంఘాల నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి తొమ్మిది గ్రామ పంచాయతీల నుంచి కాంగ్రెస్ పార్టీ సర్పంచులుగా గెలిచినటువంటి సర్పంచ్ సర్పంచులకు, తొమ్మిది గ్రామ పంచాయతీల నుంచి ఉప సర్పంచులుగా గెలిచినటువంటి ఉప సర్పంచులకు, వార్డు మెంబర్లకు, వారందరికీ నేను అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. వారిని గెలిపించినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలకు కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈనాటి అభినందన సభకు విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు కూడా పేరు పేరున నా తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈనాటి అభినందన సభ సర్పంచులకు మరి అభినందన సభ ఏర్పాటు చేసుకొని వారిని సన్మానించుకోవడం ద్వారా వారిని గౌరవించుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీగా ఆలోచన చేసి ఇవాళ ఈ కార్యక్రమం మనం తీసుకున్నాం. ఇందులో అంతా ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మరి గెలిచినటువంటి వాళ్ళు, ఓడినటువంటి వాళ్ళే పిలవడం జరిగింది. పిలవందే తడువుగా మరి ఐదు ఆరు వందల మంది వీరికి విచ్చేసినటువంటి సందర్భంలో మీ అందరికి ఎన్ని పనులున్నా సరే మీరు అందరికీ ఇక్కడ వచ్చినారు. మరి మీ అందరికీ ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఇరవై రెండు నెలల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల పట్ల తెలంగాణ ప్రజలు, పినపాక నియోజకవర్గ ప్రజలు, మన మణుగూరు మండల ప్రజలు మరి ఆ సంక్షేమ పథకాల పట్ల, అభివృద్ధి కార్యక్రమాల పట్ల మరి వారు స్థానిక సంస్థల ఎన్నికల్లో బ్రహ్మరథం పట్టి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలనకి జయ జయలు పలికినటువంటి సందర్భాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. దేశంలో ఎక్కడ లేని విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలకు, ప్రతి కుటుంబం, ప్రతి మనిషికి ఈ ప్రజా ప్రభుత్వంలో ప్రవేశపెట్టే ప్రతి సంక్షేమ పథకం ఇవాళ అందుతుందంటే దానికి ఎంతో పారదర్శకత, ఎంతో నిష్ఠతో ఉన్నారు కదా. సొల్లు మాట్లాడేటోళ్ళు మాట సొల్లు కాచుకునేటోళ్ళు మనం ఎందుకు అవి చూసుకొని నవ్వుకుంటా ఉన్నారు. కొంతమంది పెడతారు సోషల్ మీడియా ఏదో పెడతారు. ఏమైనా మన ఎన్నికల్లో బండకేసి కొడితే బద్దలైపోయింది, బద్దలైపోయింది ముప్పై ఐదు వేల ఓట్ల మెజార్టీ పార్లమెంట్. కాబట్టి ఆ రాజకీయాలు వద్ద అవసరం లేదు, మీకు తెలుసు. ఏదైనా సరే నేను ఈరోజు అభినందన సభ మనం ఏడు మండలాలు ఉంటే కరగూడెం అయిపోయింది, పినపాక అయిపోయింది, అశ్వాపురం అయిపోయింది, బూర్గంపాడు బ్రహ్మాండం జరిగింది. ఇవాళ మణుగూరు పెట్టుకున్నాం. ఇక ఆలపల్లి గుండాల ఉంది, అది మూడో విడతల ఎన్నికలు జరిగింది. కాబట్టి అన్ని మండలాలు రెండు మండలాలు పెట్టుకుంటే మన వల్ల మనం గెలిపించుకున్నాం. మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరినీ పిలుచుకొని మరి ఎన్నికల గురించి మాట్లాడుకొని మనం రాబోయే రోజుల్లో కలిసికట్టుగా మంచిగా ఉండి మన పార్టీని బలమైన పార్టీగా తీసుకెళ్ళాలి, మన ప్రభుత్వ సంక్షేమ పథకాల అభివృద్ధి కార్యక్రమాలు జనంలో తీసుకెళ్లాలని చెప్పడానికి గెలిచినటువంటి మన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్స్, అదేవిధంగా అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్పాలి, వారిని గౌరవించుకోవాలి, సన్మానించుకోవాలని చెప్పేసి ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన సందర్భంలో వచ్చినటువంటి ముఖ్య నాయకుల, కార్యకర్తలకి ఆ రకంగా చేయడం వల్ల ఒక వార్డులో గెలిచారా వాళ్ళు, ఒక్క వార్డు గెలవాలి. సర్పంచ్ ఎన్ని ఓట్లు వచ్చింది తెలుసా? సర్పంచ్ గారు ఎన్ని వచ్చినాయి? ఆ క్యాండిడేట్ ఎన్ని వచ్చినాయి ఓట్లు? తొమ్మిది వందల ఇరవై ఏడు ఓట్లు వచ్చినాయి. పర్సు, లేడీస్ పర్సు, అది ఏ పార్టీ గుర్తో మీకు తెలుసు, ఎవరు బలపరిచిన గుర్తు. అది మన కాంగ్రెస్ పార్టీ చెప్పుకోబట్టి ఆ ఓట్లు పడ్డాయి. ఇది గమనించండి. ఇక్కడ కాంగ్రెస్ పాపం తెలియక తెలియక వేసినారు ఆ ఓట్లు, అవి కూడా రావు. మన వార్డు పదహారు వార్డు మనం నామినేషన్ చేస్తే మన పార్టీలో ఉంటూ నలుగురిని లాక్కొని వేరే పార్టీ ప్రచారం చేపించి నాలుగు వార్డులు ఖాళీ అయిపోయినాయి. పైకంతా మన సమితి సింగంలో జరిగిన అంతర్గతంగా మన పార్టీని నాశనం చేయాలి, బదనాం చేయాలి, ఇక్కడ వ్యక్తుల్ని ఎమ్మెల్యేని బదనాం చేయాలి. ఏమొస్తుంది నన్ను బదనాం చేసి వచ్చినాయి అలాంటివి వస్తూ ఉంటాయి. నలుగురు వార్డు నెంబర్లు తీసుకుపోయి లేనిపాటు మాటలు చెప్పి ఆ సిపిఐ పార్టీ వాళ్ళు కూడా ఫోన్ చేసి బెదిరించారు. అందరినీ మీరు ఎంత చూస్తా సంఘం చూస్తా, ఏంటి అంత చూసే సంఘం చూసేది? చేతులు కట్టుకుని ఉంటారు ఇక్కడ ఎవరన్నా? ఎవరు ఉండరు కదా. అందరూ ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఎవరేంటో తెలుసు, ఎవరు నిక్కచ్చిగా ఉండేది ఎవరో తెలుసు, మాటల మీద నిలబడేది ఎవరో తెలుసు, ఏ ఎవరిని ఏ రకంగా వాళ్ళ స్వార్థాల కోసం బలిచేసేది ఎవరో తెలుసు. అవన్నీ ప్రజలు తెలియదు అనుకుంటే పొరపాటు. ఆ రకంగా సమితి సింగారం పంచాయతీలో మరి మామూలు కాదు విషయం. అయినా ఎక్కడ కూడా తగ్గకుండా ఆ ఎన్నికల్లో సర్వశక్తులు పెట్టారు. మన ఇవన్నీ తెలిసిన తర్వాత కూడా ఇన్ఛార్జి చేసినాం, పునారం పంచాయతీ చేసినాం, సమితి సింగారం చేసినాం, బ్రహ్మాండంగా పనిచేసినారు సీనియర్లు. వేదిక మీద ఉన్న సీనియర్లతో సహా నాకు మన యూత్ కంటే ఎక్కువ సీనియర్లు మన సామా శ్రీనివాసరెడ్డి గారు, దొబ్బ వెంకటప్పయ్య గారు, వరలక్ష్మి గారు, జీవి గారు, చారి గారు, పోలమూరి రాజు గారు, అనేక మంది సీనియర్లు, ఇంకా చాలా మంది ఉన్నారు. నేను చెప్తున్నా అనేక మంది సీనియర్లు. బూరుగుల నర్సయ్య గారు, మన బూరుగుల నర్సయ్య గారు సీనియర్ నాయకులు, జీవరత్నం గారు, సుబ్బారెడ్డి గారు, ప్రతి ఒక్కరికి చాలా మంది ఉన్నారు పేరు సీనియర్లు చాలా మంది ఉన్నారు. పాతూరి వెంకన్న గారు, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా సైన్యం, కాంగ్రెస్ పార్టీ సైన్యం, ప్రతి ఒక్కరు సర్వశక్తులు పెట్టారు. అనేక మంది ఉన్నారు. సుధాకర్ రెడ్డి గారు, ఇంకా చాలా మంది ఉన్నారు పేర్లు, రామరెడ్డి గారు, అందరూ ఉన్నారు, లక్ష్మణ్, రామరెడ్డి చాలా మంది ఉన్నారు. అటు శ్రీనివాస్, ప్రతి ఒక్కరు కూడా మన ఐఎన్టీయూసీ నుంచి వత్సవాయి కృష్ణరాజు గారు, ప్రతి ఒక్కరు పనిచేసినారు. ఇట్లా మామూలు కాదు. నా ఎన్నికల్లో కూడా అటువంటి మరి పట్టుదల, అటువంటి కమిట్మెంట్ నేను చూడాల. పగలు రాత్రులు కష్టపడి మన నైట్ రెండు మూడు నాలుగు అయింది. ఎంత కష్టపెట్టారో వారి మండలంలో చేసినటువంటి అరాచకాలు తెలుసు, బుద్ధి చెప్పారు. ఆ రకంగా మరి ఇప్పల సింగారం పంచాయతీలో మనం గెలుచుకున్నాం. అదేవిధంగా రెండవ స్థానంలో సమితి సింగారం పంచాయతీ, సమితి సింగారం పంచాయతీ నాలుగు వందల ఎనభై నాలుగు ఓట్ల మెజార్టీలో గెలిచినాం. సర్పంచ్గా కలవైన మాధవరావు, ఉప సర్పంచ్గా గాండ్ల సురేష్, గాండ్ల సురేష్. పదహారు వార్డులు ఉన్నాయి సమితి సింగారం పంచాయతీలో, పదహారు వార్డులు ఉన్నాయి. ఈ పదహారు వార్డుల్లో మరి మనం మరి ఇక్కడ.
కాంగ్రెస్. అందరూ చేతులు లేపాలి. బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది, ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. కదలకుండా ఉంటే బ్లడ్ సర్క్యులేషన్ కాకపోతే అనారోగ్యాలు వస్తాయి. అందరూ చేతులు లేపండి, చేతులు ఉన్న వాళ్ళే లేపండి, లేని వాళ్ళు లేపండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం. ఈనాటి అభినందన సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి మణుగూరు మండల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పీర్నాకి నవీన్ గారికి, వారి టీంకి, అదేవిధంగా టౌన్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు భువనగిరి శివశేఖర్ గారికి, వారి టీంకి పేరు పేరు నేను అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకి, టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకి నా తరఫున వారికి సేవలతో సన్మానం చేయడం జరుగుతుంది. Thank you.
అన్న మీరు కొంచెం జరగాలి సైడ్కి. నవీన్ అన్న నువ్వు కూడా అటుండు అన్న.
అన్నా ఏ తోసుకోకండి, కొంచెం వెనక పోండి, వెనక జరగండి. సురేష్ అన్న వాళ్ళ ముందు రాని వాళ్ళు అలంకరిస్తారు కొద్దిగా.
అన్న నీ తలకాయ పెడతాను జరుగు.
చాలా సార్ ఇటు తిరగండి. రైట్, మంచిదిరా. ఆ యూనియన్ వాళ్ళు అందరూ వచ్చిర్లే. మొత్తం అందరూ రావాలి.
వాళ్ళ కోసం కృషి చేయడం ఎంత దుర్మార్గమైన చర్య, దారుణమైన చర్య అని చెప్పని ప్రతి ఒక్కరు నడుము బిగించి ఈ యొక్క సమిసింగారం గ్రామ పంచాయతీని గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క అండదండలతో ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. మేజర్ గ్రామ పంచాయతీ చరిత్రలో ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ చేసింది, ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ లేదు. ఎప్పుడు చూసినా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ లేక మేజర్ గ్రామ పంచాయతీ అభివృద్ధికి కుంటుపడిపోయింది. గతంలో చేసిన పాలన పది సంవత్సరాలు సర్పంచ్ చేసింది, ఎక్కడా కూడా కేజీ బ్లీచింగ్ పౌడర్ కూడా వేయలేదు. మొత్తం బ్లీచింగ్ పౌడర్ అమ్ముకొని ఇరవై రూపాయలు సున్నం తెచ్చి కాలువలు పోసిన చరిత్ర ఉంది వాళ్ళకు. వాళ్ళని గెలిపడానికి కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకొని కొంతమంది దుర్మార్గమైన ఆలోచన చేస్తే సమిసింగారం గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు ఓటు వేసినప్పుడే ఓటు లోపల చేతితో వేశారు, బయట చెప్పు తీసుకొని కొట్టారు ప్రచారం చేసిన వాళ్ళ లీడర్లు. చెప్పుతో కొట్టి కాంగ్రెస్ పార్టీకి మేము విధేయులం, పాయగారి అభివృద్ధిగా మేము కట్టుబడి ఉంటామని చెప్పని గ్రామ పంచాయతీలు అన్నింటిలో కూడా చేశారు. ఈ నియోజకవర్గం ఈ మండలంలో ఇంకా ఓడిపోయిన గ్రామ పంచాయతీలు కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రాబల్యం ఉండి ఓడిపోలేదు. అక్కడ కూడా వీళ్ళ కుయుక్తులు చేశారు, కుట్రలు చేశారు, ఇతర వాళ్ళతో ప్రతిపక్షాలతో చేతులు కలిపారు, రెబల్ అభ్యర్థులు నిలబెట్టారు, రెబల్ అభ్యర్థులకు డబ్బులు ఇచ్చారు, వాల్ పోస్టర్లు ప్రచార పంపిణీ చేశారు, వాళ్ళ ఫోటోలు వేసుకొని వాళ్ళు ఎవరండి ఫోటోలు వేసుకోవడానికి నియోజకవర్గంలో అభివృద్ధి కోట్ల రూపాయలు డబ్బులు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే పాయగారు ఫోటో వేసుకోవాలి. పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతున్న మండల పేజీలో టౌన్ పేజీలో మేమే ఫోటో వేసుకుని ఈరోజు నీ సిగ్గు లేకుండా వాళ్ళు ఫోటోలు వేసుకొని డోర్లో డబ్బులు ఉన్నాయన్న మతంతో వాళ్ళు ఇలా ఫోటోలు వేసుకొని ప్రచారం చేసుకున్నారు. ఏమైంది? ప్రజలు తీర్పిచ్చారు, చెప్పుతో కొట్టారు. మళ్ళీ జనాలు పోతే ఈసారి చెప్పుకు వేరే పెండాంటి కూడా కొడతానికి సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ ఎలక్షన్లో ఈసారి భూస్థాపితం చేస్తారు. మా మేము పెట్టాము, మేమేదో చేస్తాం, మాకే ప్రాబల్యం. ప్రజాప్రతినిధిగా ఒకసారి మిమ్మల్ని గుర్తించారు సమిసింగారం పంచాయతీలో, అంతవరకు దాన్ని నిలబెట్టుకోలేదు. అది అహంకారంగా ఫీల్ అయ్యారు. పంచాయతీ మా చేతిలో ఉంది, ఉప సర్పంచ్ చేస్తే పంచాయతీ మీ చేతిలో ఉంటుందా? వైసీపీ చేస్తే పంచాయతీ మీ చేతిలో ఉంటుందా? మండలంలో పరిచయం ఉంటే రెబల్ క్యాండిడేట్ నిలబెడతారా? కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ పిసిసి అధ్యక్షులకు తెలియజేశాం, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులకు తెలియజేశాం, నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి తెలుసు. కానీ మేము పార్టీగా అక్కడికి తెలియజేశాం. ఎమ్మెల్యే గారు ఎప్పుడు ఎవరు చేసుకున్న వాళ్ళు చేసుకున్నారు, మీరు బాధపడదు, మీ వెంట నేనున్నా, మీరు గట్టి కష్టపడండి, చేయండి, ఎవరు దూషించకండి, ఎక్కడ గొడవలు పెట్టుకోవద్దు, ఎవరిని వనబాకండి, మీ పని మీరు చేసుకుని వెళ్ళండి అని చెప్పింది తప్ప ఎమ్మెల్యే గారు నిజంగా రెచ్చగొడితే ఆఫీసు ఆఫీసులో కూర్చున్న వాళ్ళు శత్రువుల ఆఫీసులు బద్దలు బద్దలైన ఆల్రెడీ మొన్నే తెలిసింది. రాష్ట్రంలోనే మీరు కింగ్ మేకర్ అనుకున్న పార్టీ ఆఫీసు బద్దలు చెక్కలు చెక్కలు అయిపోయింది. మిగతా వాళ్ళు కూడా ఎమ్మెల్యే గారిని ఎదిరించి ఆఫీసులు పెట్టి కూర్చొని అడ్డాలు పెట్టుకొని నగరాలు చేస్తామంటే మాత్రం కుర్చీలు ఈపుల మీద పగులుతాయి, ఈపు పగిలితే కుర్చీలు పగులుతాయి. ఈసారి ఈసారి కాంగ్రెస్ వాళ్ళు ఊరుకోరని చెప్పని నేను బహిరంగ మన కార్యకర్తలందరి ముందు చెప్తా ఉన్నా. అర్ధరాత్రి అయినా పన్నెండు గంటల ఒంటి గంట కూడా ఈ పంచాయతీల గెలుపు కోసం ఎమ్మెల్యే గారిని అడిగితే నిద్ర నాకు ముఖ్యంగా లేదు, నువ్వు ఎక్కడ పిలిస్తే అక్కడ కొత్త ప్రచారం చేస్తా, మన అభ్యర్థులు గెలవాలా, నన్ను గెలిపించడం కోసం నిద్ర ఆధారం లేకుండా కష్టపడ్డ కార్యకర్తల కోసం నేను కూడా వస్తా అంటే తెల్లవారు కూడా ఎమ్మెల్యే గారిని ప్రతి ఏరియాలో మీటింగ్ పెట్టినా వచ్చి అందరికీ ఒక వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, వేదిక ముందున్నటువంటి మణుగూరు మండల కాంగ్రెస్ పార్టీ వారిని మనం గౌరవించుకోవాలి. మన పార్టీ కాంగ్రెస్ పార్టీ బలపరిచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా బరిలో నిలబడి శత్రు పార్టీని, ప్రతిపక్ష పార్టీని మన దగ్గర ఉండి వెన్నుపోటు పొడిచిన వాళ్ళని కూడా తిరిగి వెన్నుపోటు కొట్టి చెప్పు దెబ్బ కొట్టి ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనటువంటి సర్పంచుల్ని, ఉప సర్పంచులు, వార్డు సభ్యులందరినీ కూడా గౌరవప్రదంగా గౌరవించుకోవాలని ఒక ముఖ్య ఉద్దేశంతో మన గౌరవ ఎమ్మెల్యే గారు విచ్చేసినటువంటి సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, ముఖ్య నాయకులు, మన ఎమ్మెల్యే గారికి మరియు కొంచెం సమయం ఆలస్యమైన వచ్చినటువంటి పత్రికా మిత్రులు, print and electronic electronic media మిత్రులందరికీ మణుగూరు మండల కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ప్రత్యేకంగా నమస్కారం. రోజు ఈ ప్రాంతంలో పెట్టుకున్నటువంటి ఈ యొక్క గ్రామ పంచాయతీ సమిసింగారం గ్రామ పంచాయతీ ముఖ్య మేజర్ గ్రామ పంచాయతీ, కూనవరం మేజర్ గ్రామ పంచాయతీ. ఈ సమిసింగారం గ్రామ పంచాయతీలో జరిగిన విపత్కరమైన పరిస్థితులకు మండలం మొత్తంలో ఉన్నటువంటి పంచాయతీలలో కానీ మణుగూరు పట్టణ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ నాయకత్వం అందరూ కూడా కాంగ్రెస్ పార్టీపై జరుగుతున్న దాడిని కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కండవాలు కప్పుకొని పార్టీ పేరు వాడుకొని ప్రోటోకాల్గా పార్టీని వాడుకొని అన్ని రకాలుగా హంగులు ఆర్భాటాలు అనుభవిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీని బొందపెట్టాలి. సమిసింగారం గ్రామ పంచాయతీలో నిలువు నీడ లేకుండా కాంగ్రెస్ పార్టీ చేయాలి, ఇక్కడ ఏదో కాంగ్రెస్ పార్టీ బురద జల్లాలి అని చెప్పని ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్పుకొని కొంతమంది ఆ కొంతమంది ఎవరో కూడా చెప్తారు, నేను నేనేం భయపడాల్సిన పని లేదు. నేను మణుగూరు మండల పార్టీ ప్రెసిడెంట్గా ఉన్న తప్ప భయపడే నాకు ఎవరు కష్టపెట్టాలో, ఎవరు దొంగ పనులు చేస్తారు, ఎవరు కోవర్టిజంగా ఇస్తారో తెలుసు. కానీ ఈరోజు ఇక్కడ ఎక్కువ సమయం లేదు, రెండు నిమిషాల మాత్రమే ఎమ్మెల్యే గారు చెప్పినా నేను మాత్రం ఎక్కువ సమయం తీసుకుంటా. ఇక్కడ మండలంలో ఉన్న ప్రతి కార్యకర్త తెలియాలి విషయం జరిగింది. దుర్మార్గం చర్యలకు పాల్పడ్డారు. వాటన్నింటి కార్యకర్తలు ఏ గ్రామ పంచాయతీ, ఏ మండలం, ఏ టౌన్లో ఉన్నాం, మున్సిపాలిటీలో ఉన్నాం అనే తారతమ్యం లేకుండా మా యొక్క కార్యకర్తలు అందరూ నడుము బిగించి సమితి సింగారాన్ని భుజాన్ని వేసుకొని గోదావరి ఈది మరి అవతలకు చేర్చినంత ఘనంగా చేశారని అదే మీకు తెలియజేయాలని ఎమ్మెల్యే గారికి నేను ఈ యొక్క ఈ సమయం తీసుకొని మాట్లాడుతున్నాను. కొంతమంది కాంగ్రెస్ పార్టీలో ఉన్న క్రమశిక్షణ గల నాయకులుగా లేరు, పెద్ద నాయకులు, రాష్ట్ర నాయకులు అని చెప్పుకునే వాళ్ళు కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో గత కొన్ని నెలలుగా నేను రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో నలుగురు ఉన్నారు జెండా పట్టుకున్నప్పటి నుంచి పార్టీ స్ట్రెంథన్ చేసిన దాంట్లో టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులుగా చేశా, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా కొనసాగుతున్నా. ఈలోపు గౌరవ శాసనసభ్యులు గారు పోటీ చేస్తే వారితో పాటు ప్రయాణం కొనసాగించి ఇప్పటికి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. కార్యకర్తలతో మమేకమై ఉన్నాం. ఏ కార్యకర్త, ఏ నాయకుడు ఈరోజు శత్రు పార్టీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మనం చూస్తే తలకాయించుకొని పోతా ఉన్నారు. మన కాంగ్రెస్ పార్టీ మణుగూరు మండలంలో వన్ సైడ్ గా ఉన్నది చూసి ఓర్చుకోలేక అవకాశం వచ్చింది. వాళ్ళని గెలిపించడం కోసం నేను ముందుంటాని ఎమ్మెల్యే గారు తిరుగుతుంటే ఎమ్మెల్యే మాట చెప్పాడు. బుద్ధి అసలు ఈ స్థాయి ఎంత, ఎమ్మెల్యేని విమర్శించే స్థాయి, నీ మేము గెలిపించాం సిగ్గు లేకుండా మా ఫస్ట్ అనుకున్నామండి ఎమ్మెల్యే గారు, మీరు జాయిన్ అయ్యాక మీకు ఇప్పుడు తెలియాల్సిన విషయం ఉంది, మీ పాత కాంగ్రెస్ అంతా మీరు జాయిన్ అయ్యేటప్పుడు మొత్తం మేమే చేస్తున్నాం, మేమే నడిపిస్తున్నాం అని చెప్పేటోళ్ళు. నిజమే సూచనల మేరకు మండల పార్టీ అధ్యక్షులు, కార్యకర్తలు, నాయకులే వాళ్ళతో అవసరం లేదు, మేమే చేయమన్నాం సార్, మేము వాళ్ళ కింద చేయం, మీ అప్పుడే వాళ్ళు చేశారు, మేము లేకపోతే పాయ ముగ్గు బతిలేదు బతుకులేదు అని చెప్పారు. మాకైతే అది ఇష్టం లేదండి అంటే మీరే నడపండి, పార్టీ ప్రెసిడెంట్లే పాత కొత్త నాకు లేదు, అందరు కలుపుకొని మీరే పార్టీ నడపండి, పార్లమెంట్ ఎలక్షన్ నడపండి అంటే ఎమ్మెల్యే గారి సలహా సూచనలు నడిపాము. వాళ్ళు పనిచేస్తే ముప్పై వేల మెజార్టీ వచ్చింది ఎమ్మెల్యే గారికి. ఒకళ్ళు చేస్తే చేసిరని నమ్మను, కానీ పార్లమెంట్లో ఎమ్మెల్యే గారి సలహాల మేరకు మేము కార్యకర్తలు ఖచ్చితమైతే యాభై వేల మెజార్టీ వచ్చింది. మీ ప్రాబల్యం మేము గెలిపించాలని చెప్పండి, సిగ్గు అనిపించలేదా? ఎన్ని మీ మీకున్న ప్రజాప్రతినిధులుగా అవకాశం వస్తే వాటిని అడ్డం పెట్టుకొని ప్రతి ఒక్క యూనియన్స్లలో ప్రతి ఒక్క కార్మికులు బతికే దాంట్లో మీ పెత్తనాలు కొనసాగించి మీకు ఎన్ని లాభాలు వాటాలు వచ్చినాయి సాక్ష్యాధారాలు ఉన్నాయి. నిరూపించుకుందామా? ఎక్కడంటే అక్కడే నిరూపించుకుందాం, బహిరంగంగా ఓకే. అసలు ఎలక్షన్ టైం అని చాలా కోపంతో ఉన్న ఎమ్మెల్యే గారి సమన్వయం పాటించుకొని చెప్పకపోతే మీ పరిస్థితి చాలా ఘోరంగా ఉండేది. మా పేర్లు, కాంగ్రెస్ పార్టీ పేరు, ఎమ్మెల్యే గారి పేరు ఉచ్చరించే స్థాయి కాదు. మీకు అసలు పొద్దున్న లేక అవినీతి కంపుతో బ్రతికి వ్యాపారాలు చేసేది మీరు. మీ అమ్మటుండే నీ తొత్తులు, నీ ఆంచర్లు. పాయగారు ఏమంటుంటారు? ఎవరికైనా దొంగ వ్యాపారం ఎవరు ఉన్నాడా ఇక్కడ? ఎవరైనా పొద్దున్న లేక లంగ వ్యాపారం చేస్తున్నాడా? అక్రమంగా భూములు కబ్జా చేయమని ఎమ్మెల్యే గారు చెప్తే పోయేటోళ్ళు ఎవరైనా ఉన్నావా? మీ మీ చరిత్ర అంతా తెలుసు. మీరు అపోజిషన్ పార్టీ చేతులు కలిపింది తెలుసు. పాయ గారి మీద, పార్టీ మీద బురద చల్లితే, బ్లాక్ మెయిల్ చేస్తే మీకు ఏమైనా డబ్బులు వస్తాయి, ఇసుక ర్యాంపులు వస్తాయి, భూములు దందా చేసుకుంటే మీకు ఎమ్మెల్యే గారు సహకరించాలా, మండల పార్టీ సహకరించాలా, మా వెనక ఉండాలని మీరు అనుకున్నారు. మీకు అది కుదరలేదు. నిజంగా ఆయన నిజమైన నికాసైన కాంగ్రెస్ కార్యకర్తలందరూ పాయం గారు వెంటను అలాంటి ఏం చేయం కాబట్టి నడిచింది. ఇప్పటికైనా దుర్మార్గపు దరిద్రపు చర్యలు తీసుకోకుండా నోరెత్తి ఎమ్మెల్యే గారిని కానీ కాంగ్రెస్ పార్టీని దూషిస్తే ఇప్పటి నుంచి మన ఇక్కడ ఉన్న నాయకులు కార్యకర్తలందరికీ ఏం జరిగిందో తెలియాలి కాబట్టి వాళ్ళ ట్రాప్లో పడొద్దు. ప్రతి అభివృద్ధి మన ఇంటి ముందు రోడ్డు కావాలన్నా, మనకి ఇల్లు కావాలన్నా, మన పక్కన ఉన్న వాళ్ళకి ఇల్లు కావాలన్నా, మన ఏరియాలో ప్రాంతంలో డ్రైనేజీ పెట్టుకొని డెవలప్మెంట్ చేసుకోవాలన్నా, సీసీ రోడ్లు కావాలన్నా, రేపు మన ప్రభుత్వం ఏ రకమైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు లోన్లు కావాలన్నా మన ఎమ్మెల్యే గారు సూచించిన వాళ్ళకే వస్తాయి తప్ప కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకొని ఏదో డబ్బులు ఉన్నాయి కదా ఒక రూమ్ కిరాయి తీసుకొని అందులో కూర్చొని ఊగే కుర్చీలు వేసుకున్నంత మాత్రం ఊ ఊపుడు ఏం ఉపయోగపడదు. వాళ్ళకి కళ్ళు తిరిగి నిద్రపోవడానికి తప్ప మనకి ఏ రకంగా ఉండదు. మనందరం ఎవరు కూడా ఏదన్నా వల్ల వాళ్ళు ట్రాప్ చేస్తారు, డబ్బులు ఇస్తామంటారు, మీకు అన్ని రకాల అన్ను ఉంటామంటారు, అన్ని అబద్ధాలు. మన ఎమ్మెల్యే గారితోనే మనం పని చేయించుకోగలుగుతాం. మనందరం క్రమశిక్షణ కార్యకర్త.